ఈ నెల 23న జరిగే మంత్రివర్గ సమావేశంలో బనకచర్ల అంశంపై చర్చిస్తామన్నారు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి. అవసరమైతే ఏపీ ప్రభుత్వంతో చర్చలకు తాము ఒక అడుగు ముందుకు వేస్తామన్నారు. ఏపీతో తాము వివాదాలు కోరుకోవడం లేదన్నారు. అదే సమయంలో ఎవరి కోసమో తమ హక్కులను వదులుకోవడానికి సిద్ధంగా లేమన్నారు రేవంత్ రెడ్డి. చర్చల ద్వారానే సమస్యలకు పరిష్కారం లభిస్తుంది అని భావిస్తున్నా అన్నారు. రెండు ప్రాంతాల మధ్య విభేదాలు రాకూడదనే కాంగ్రెస్ పార్టీ ప్రత్యేక తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేసిందన్నారు రేవంత్ రెడ్డి. ఈ నెల 23న జరిగే మంత్రివర్గ సమావేశంలో బనకచర్ల అంశంపై తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి చర్చిస్తామంటూ చెప్పారు. అవసరమైతే ఏపీ ప్రభుత్వంతో చర్చలకు తాము ఒక అడుగు ముందుకు వేస్తామని కూడా చెప్పారు. లేటెస్ట్ అప్డేట్స్ తెలుసుకుందాము. మా ప్రతినిధి రాజు సిద్ధంగా ఉన్నారు. రాజు,
ఎస్ సౌజన్య, 2 రోజుల ఢిల్లీ పర్యటన ముగించుకుని హైదరాబాద్ బయలుదేరే ముందు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మీడియాతో చిట్చాట్ నిర్వహించారు. ఇందులో చాలా కీలకమైనటువంటి అంశాలపైన ఆయన మాట్లాడారు. ప్రధానంగా ఢిల్లీ పర్యటనలో ఏదైతే జలశక్తి శాఖ మంత్రి సిఆర్ పాటిల్ని కలిసి బనకచర్ల ప్రాజెక్టును అడ్డుకోవాలని చెప్పారు. దానికి సంబంధించి ఫిర్యాదు కూడా చేశారు. ఆంధ్రప్రదేశ్ నిర్మిస్తున్నటువంటి ఈ ప్రాజెక్టును ఖచ్చితంగా అడ్డుకోవాలని చెప్పి. సో అదే సమయంలో ఈరోజు చిట్చాట్లో మరికొన్ని విషయాలను కూడా స్పష్టం చేశారు. ఏదైతే 23వ తేదీన జరిగేటటువంటి రాష్ట్ర కేబినెట్ సమావేశంలో బనకచర్ల ప్రాజెక్టుకు సంబంధించినటువంటి ప్రస్తుత పరిస్థితులపైన మొత్తం కూడా చర్చించి ఆ తదనంతరం ఏ విధంగానైతే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రితో చర్చలకు ఇప్పటికే ప్లాన్ చేస్తున్నాము. సో దానికి అనుగుణంగానే ఎగువ రాష్ట్రంగా తెలంగాణ ప్రభుత్వమే ఒక అడుగు ముందుకేసి ఆంధ్రప్రదేశ్ను చర్చలకు ఆహ్వానిస్తామనే విషయాన్ని కూడా స్పష్టం చేశారు. అయితే బనకచర్ల ప్రాజెక్ట్ ఒకటే కాదు, మిగతా ఏ అంశంలోనైనా సరే వివాదాలు అవసరం లేదు, ఖచ్చితంగా పరిష్కారం కావాలంటే అది చర్చలతోనే సాధ్యమనే విషయాన్ని తెలంగాణ విశ్వసిస్తుంది. అందులో భాగంగానే గతంలో ఏ విధంగానైతే రాష్ట్ర విభజనకు సంబంధించినటువంటి అంశంలో కూడా రెండు రాష్ట్రాల మధ్య పరిస్థితులు విభేదంగా మారుతున్నటువంటి క్రమంలోనే కాంగ్రెస్ ప్రభుత్వం, అప్పుడు కేంద్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం రెండు రాష్ట్రాలను ఏర్పాటు చేసింది. అందుకే తెలంగాణ ఏర్పడిందనే విషయాన్ని కూడా అటు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. అయితే ఏదైతే కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం వద్దకు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వెళ్లడం, అక్కడ తమ ప్రాజెక్టుకు సంబంధించినటువంటి క్లియరెన్స్ల కోసం అప్లికేషన్లు పెట్టుకోవడమే కాకుండా కేంద్రం సైతం వాటికి సంబంధించి ఎప్పటికప్పుడు ఆ అప్లికేషన్లను పర్స్యూ చేసే ప్రయత్నం చేస్తున్నారు. సో అందుకోసమే తెలంగాణ ఆవేదన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఖచ్చితంగా తెలంగాణకు సంబంధించినటువంటి అంశాలను కూడా పరిగణలోకి తీసుకోవాలనే విషయాన్ని అటు రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. అదే సమయంలో ఏ విధంగానైతే ఈ బనకచర్ల ప్రాజెక్టు అంటే పోలవరం ప్రాజెక్టులో భాగంగానే బనకచర్లను ఎక్స్టెండ్ చేస్తున్నారు. పునర్విభజన చట్టంలో పోలవరం ప్రాజెక్టు మాత్రమే అనుమతి ఉంది. సో పోలవరంలో ఎటువంటి మార్పులు చేర్పులు చేయాల్సి వచ్చినా ఖచ్చితంగా ఎగువ రాష్ట్రంగా ఉన్నటువంటి తెలంగాణతో సంప్రదింపులు జరపాలి, తెలంగాణకు విషయాలు చెప్పాలనే విషయాన్ని కూడా స్పష్టం చేశారు. అయితే ఈ ప్రాజెక్టుకు సంబంధించినటువంటి ఫీజిబిలిటీ రిపోర్ట్ ఏదైతే ఉందో దాన్ని ఖచ్చితంగా తెలంగాణకి ఇచ్చి దానిపైన ముందే కనుక మూవ్ చేసి ఉంటే ఇటువంటి వివాదం తలెత్తకపోవు. కానీ కేంద్రానికే ముందు సబ్మిట్ చేశారు, ఎగువ రాష్ట్రంగా ఉన్న తమకు మాత్రం సమాచారం ఇవ్వలేదు. పైగా ఈ పునర్విభజన అంశాల కోసం ప్రత్యేకంగా ఇప్పటికే మంత్రులతో కలిసి ఒక కమిటీ ఉంది, రెండు రాష్ట్రాల మధ్య అధికారులతో కలిసి ఒక కమిటీ ఉంది, ఆ తర్వాత ఎపెక్స్ కమిటీలు ఉన్నాయి, మరోపక్క వేరువేరుగా నదులకు సంబంధించినటువంటి కమిటీలు కూడా ఉన్నాయి. కానీ ఈ కమిటీలకు ఎక్కడా కూడా ప్రపోజల్స్ పెట్టకుండా నేరుగా కేంద్రం వద్దకు వెళ్తున్నారు. సో కేంద్రం అనుమతులకు సంబంధించినటువంటి ప్రక్రియను కూడా ముమ్మరం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకోసమే తాము అభ్యంతరాలు తెలుపుతున్నామనే విషయాన్ని కూడా స్పష్టం చేశారు. ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ వరద నీటి పేరుతో ఇప్పుడు బనకచర్ల ప్రాజెక్టును నిర్మిస్తున్నటువంటి క్రమంలో సో ఖచ్చితంగా తెలంగాణలో ఉన్నటువంటి ప్రాజెక్టులకు సంబంధించినటువంటి విషయంలో ఒక క్లారిటీ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. మాకు సంబంధించినటువంటి ఈ నీటి కేటాయింపుల లెక్కలు తేల్చాల్సినటువంటి అవసరం ఉందనే విషయాన్ని కూడా ఆయన స్పష్టం చేశారు. అయితే ఏదైతే తెలంగాణలో అసెంబ్లీకి సంబంధించి కావచ్చు, ఇతర అంశాలకు సంబంధించి ఎప్పటికప్పుడు తాము ఏ విధంగానైతే చర్చిస్తున్నామో అదే క్రమంలో ప్రత్యేకంగా ఈ బనకచర్ల ప్రాజెక్టుకు సంబంధించి అఖిలపక్ష సమావేశం నిర్వహించినటువంటి క్రమంలో తెలంగాణకు బీజేపీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి కిషన్ రెడ్డి కేంద్రంలో కూడా మంత్రిగా ఉన్నారు. సో ఆయన ఖచ్చితంగా హాజరు కావాలని కోరాము. కానీ అదే సమయంలో ఆయన ఢిల్లీలో తనకు ఇతర పనులున్నాయని చెప్పి ఆ తర్వాత రోజు మేము కలిసేటటువంటి, అంటే ఏ విధంగానైతే ముందు రోజే వెళ్ళి అటు సిఆర్ పాటిల్ని కావచ్చు, కేంద్ర జలశక్తి శాఖ మంత్రి, ఆ తర్వాత మనోహర్ లాల్ ఖట్టర్ను కలవడం అనేది వింతగా కనిపిస్తుంది. వాస్తవానికి ఇదంతా కూడా కేటీఆర్ గైడెన్స్ లోనే కిషన్ రెడ్డి నడుచుకుంటున్నారు. ఎందుకంటే కిషన్ రెడ్డికి కేటీఆర్ ట్యూటర్ గా వ్యవహరిస్తున్నారనే విషయాన్ని కూడా ఆయన ఇక్కడ కామెంట్ చేసినటువంటి పరిస్థితి కనిపించింది. ఇక మరోపక్క ఈ బనకచర్ల ప్రాజెక్టుకు సంబంధించినటువంటి వ్యవహారం మొత్తం కూడా కేసీఆర్ హయాంలోనే, అంటే వరద నీళ్లున్నాయి, వీటిని మీరే వాడుకోవాలని చెప్పి స్వయంగా అప్పట్లో మంత్రిగా ఉన్నటువంటి రోజా ఇంటికి వెళ్ళి ఆవిడ ఇంటి దగ్గరే ఆయన ఏ విధంగానైతే కామెంట్ చేశారు, దానికి సంబంధించినటువంటి అగ్రిమెంట్ కూడా రాసుకున్నారు. సో దానికి అనుగుణంగానే అవన్నీ కూడా ప్రాసెస్ జరిగినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. 2016 నుంచి 18 వరకు పూర్తిగా వాళ్ళు ఒక ఏజెన్సీకి ఇవ్వడం, దానిపైన స్టడీ చేయించడం, ఆ తర్వాత 400 టీఎంసీలను 86 రోజుల్లోనే ఎలా మళ్లించవచ్చు అనే దాని మీద వాళ్ళు రిపోర్ట్ ఇవ్వడం, ఇవన్నీ కూడా జరిగిపోయాయి. సో కానీ ఇప్పుడు కావాలనే ఆ బీఆర్ఎస్ అంటే ఏ విధంగానైతే ఆ తెలంగాణలో బీఆర్ఎస్ మొత్తం కూడా చచ్చిపోయింది. ముఖ్యంగా గత పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ ఆర్గాన్ డొనేషన్ చేసి బీజేపీని బతికించి బీజేపీకి 8 పార్లమెంట్ సీట్లను గెలిపించిందనే విషయాన్ని కూడా ఇక్కడ కామెంట్ చేశారు రేవంత్ రెడ్డి. సో అదే సమయంలో ఇప్పుడు చచ్చిపోయినటువంటి బీఆర్ఎస్ కు ఈ జలాలను బేస్ చేసుకొని, అంటే ఈ బనకచర్ల ఇష్యూస్ కావచ్చు, లేదంటే ఇతర జలాల అంశాలను బేస్ చేసుకొని పునర్జీవనం కోసం ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ హరీష్ రావు, కేసీఆర్లు పూర్తిగా అబద్ధపు మాటలు చెప్తున్నారంటూ కూడా కామెంట్ చేసినటువంటి పరిస్థితి కనిపించింది. దాంతోపాటు ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారానికి సంబంధించి కూడా ప్రశ్నిస్తే సో ఖచ్చితంగా దీనికి సంబంధించి ఇప్పుడే ఏం చెప్పలేం, విచారణ జరుగుతుందనే విషయాన్ని కూడా ఆయన స్పష్టం చేశారు. ఇక మరోపక్క ఏదైతే రాష్ట్రం అంటే ఇప్పటికే కేంద్రం ఏ విధంగానైతే కులగణన కావచ్చు, అటు జనగణనకు సంబంధించినటువంటి నిర్ణయం తీసుకుంది. ఈ కులగణన అనేది ప్రజల నుంచి వచ్చినటువంటి డిమాండ్. దీన్ని ముందే రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగానైతే తెలంగాణలో పూర్తి స్థాయిలో పారదర్శకంగా నిర్వహించాం 60 రోజుల్లోనే, సో దానికి అనుగుణంగానే అవసరమైతే ఈ కేంద్రానికి కూడా తాను సహకరించేందుకు ఏ విధంగా చేయొచ్చు ఏంటి అనేది వివరించేందుకు కూడా తాను సిద్ధంగా ఉన్నాననే విషయం చెప్పారు. సో ఎక్కడా లేని విధంగా తెలంగాణలో అమలు చేస్తున్నటువంటి పథకాలు వీటన్నిటిని కూడా ఖచ్చితంగా నేషనల్ మీడియా కూడా ఫోకస్ చేయాల్సినటువంటి అవసరం ఉందనే విషయాలను రేవంత్ రెడ్డి తన చిట్చాట్లో స్పష్టం చేశారు. మొత్తానికి 23న జరిగేటటువంటి క్యాబినెట్లో మాత్రం బనకచర్ల ప్రాజెక్టుపై చర్చించి ఆంధ్రప్రదేశ్తో చర్చలకు తాము ఒక అడుగు ముందుకు వేసి వాళ్ళను చర్చలకు ఆహ్వానిస్తామనే విషయాన్ని కూడా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. Soujanya.
Yes Raju, thank you. Thanks for the live updates.